హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. చూస్తున్నారుగా అసలు నిఖిల్ కావ్య ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇది వచ్చేసి అమర్దీప్ తేజస్విని గౌడ మ్యారేజ్ అప్పుడు నిఖిల్, కావ్య, శివ్, ప్రియాంక అట్లా సీరియల్ యాక్టర్స్ చాలామంది వెళ్ళారు. అప్పుడు నిఖిల్ కావ్యాలు వచ్చేసి అసలు చాలా ఎంజాయ్ చేశారనమాట. దానికి సంబంధించి వైరల్ అయిపోయింది. యాక్చువల్గా అమర్దీప్ నిఖిల్ వాళ్ళకి ఎంత క్లోజో మనకు తెలిసిందే. అప్పుడు అసలు ఎంత ఎంజాయ్ చేశారు, ప్రతి చోట డ్యాన్స్ కానీ వాళ్ళు చేసే ఎంజాయ్మెంట్ ప్రతిదీ అసలు క్యాప్చర్ చేశారనమాట. అది అసలు ఇప్పుడు చూపిస్తూ అందరు ఏమంటున్నారంటే అప్పుడు చాలా ఎంజాయ్ చేసి చాలా హ్యాపీగా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. అసలు ఏమైంది నిఖిల్ కావ్యాలకి, ఇప్పుడు మళ్ళీ వాళ్ళని అట్లా చూడాలనిపిస్తోంది. కనీసం వాళ్ళ ఫ్రెండ్స్ అమర్దీప్, తేజస్విని గౌడ, ప్రియాంక వీళ్ళందరూ ఉన్నారు కదా, కనీసం వీళ్ళందరైనా కానీ చెప్పి వాళ్ళ మధ్యలో ఉన్న మనస్పర్ధలు ఏంటో తొలగించి వాళ్ళిద్దరిని కలపచ్చు కదా అని చెప్పి ఇప్పుడు ఒక వీడియో ఒకటి వైరల్ అవుతుంది అనమాట. యాక్చువల్గా ఇది చూస్తే మనకే అర్థమవుతుంది వాళ్ళిద్దరు ఎంత క్లోజ్గా ఉన్నారు అనేది. కానీ నిజంగానే ఎందుకో తెలీదు ప్రియాంక వాళ్ళు కూడా వాళ్ళిద్దరి మధ్య ఉన్న బ్రేకప్ గురించి వాళ్ళిద్దరికి ఏమైంది అది అసలు ఎవరు కూడా బయట పెట్టట్లేదు. అంటే ఏ మీడియాలో కూడా వాళ్ళ ఇద్దరి గురించి మాట్లాడట్లేదు. ప్లస్ అర్జున్, అంబటి అర్జున్ అయితే ఒక ఇంటర్వ్యూలో అన్నాడు అనమాట, వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది, బట్ ఇద్దరు అయితే కలుస్తారు అదైతే మాకు పక్కాగా తెలుసు అని చెప్పి.